గౌరవ సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. కాంట్రాక్టర్ రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరు కింద దిగండి. దయచేసి రవీంద్రరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. డి రమేష్ గారు, డి రమేష్ గారు. సిపిఐ పార్టీ తరఫున రామడుగు లక్ష్మణ్ గారు, అదేవిధంగా మిట్టపల్లి శ్రీనివాస్ గారు గౌరవ సన్మానం చేస్తారు. ఉప్పులయ్య గారు, మత్స్య సహకార సంఘం, గంగపుత్ర సంఘం నుంచి వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మూగజీవుల సేవా సంఘం. అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి భోజనశాలకు అందరూ తిని వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. డి రమేష్ గారు, డి రమేష్ గారు, అదేవిధంగా కాంట్రాక్టర్ రవీంద్రరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సార్, రవీంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బ్రిడ్జి ఇనాగ్రేషన్. సన్మానానికి అర్హుని కాదు, చెప్తాను, నేను అర్హుని కాదు. ఈరోజు ఈ బ్రిడ్జికి ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న వేదికను ఉన్న పెద్దలందరికీ, ముందున్న గ్రామం క్యాతనపల్లి అందరికీ నమస్కరించి నేను ఒక చిన్న విన్నపం కోరుతున్నాను. మీ అందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను. అంటే ఎవరు తప్పు చేసిందనేది కాదు ముచ్చట, ప్రాబ్లం ఏందనేది మీ అందరికీ చెప్తున్నాను. దయచేసి 21/5/2018లో నాకు అగ్రిమెంట్ జరిగింది. అగ్రిమెంట్ జరిగి నుంచి 2 సంవత్సరాలు ఇక్కడ ఏమీ అటు ఇటు జరగలేదు. అప్పుడు మాజీ ఎమ్మెల్యే ఓదెలు గారు ఉండే, ఏం జరగలేదు. దాని తర్వాత 16/3 నాడు, 16/3 19లో బాల్క సుమన్ గారు ఇక్కడ ఫౌండేషన్ చేశారు. ఫౌండేషన్ చేస్తే బ్రిడ్జ్ ఎన్ని రోజులు చేసిస్తామంటే నేను 15 నెలల్లో కంప్లీట్ చేసిస్తా అని చెప్పారు. ఫౌండేషన్ వేసిపోయిన తర్వాత సంవత్సరం దాకా ల్యాండ్ అక్విజిషన్ ఇక్కడ పని జరగలేదు బ్రిడ్జికి. ఆ బ్రిడ్జి జరిగిన తర్వాత మేము ఒక 1 ఇయర్లోనే మొత్తం బ్రిడ్జి కంప్లీట్ స్లాబ్లు వేసినాం. స్లాబ్లు వేసిన తర్వాత అప్రోచెస్ స్లాబ్లకు ల్యాండ్ అక్విజిషన్ పేమెంట్ కాక ఇన్ని రోజులు జరిగింది. స్లాబ్లు వేసినాక కూడా బిల్లు 2 సంవత్సరాలకు వచ్చింది 8 కోట్లు. ఇప్పుడు అయినా కూడా ఏదో తిప్పలు పడి సార్ ఎమ్మెల్యే గారు చెప్పినందుకు మేము పని కంప్లీట్ చేసినాం. ఈ అన్ని ప్రాబ్లమ్స్ తోని బ్రిడ్జి లేట్ అయింది. కాకపోతే ఇంత లేట్ అనేది ఎక్కడ కూడా జరగలేదు, ఇది ఫస్ట్ టైం. దీని తర్వాత నేను కామారెడ్డిలో పోయి ఒక మూడు బ్రిడ్జిలు చేసి వచ్చిన. 90 కోట్ల రూపాయలు మూడు బ్రిడ్జిలు చేసిన, అందరికి బ్రిడ్జిలు పంపించిన, లైట్లు గీట్లు ఎట్లా మీ లీడర్లు అందరికి పంపించిన. మేము అట్లా వర్క్ చేస్తాం. ఇక్కడ మాత్రం చాలా ఇబ్బందులతోని, చాలా ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లము, అన్నింటి ప్రాబ్లంతో మేము పని చేయలేకపోయినాం. మీరందరూ మమ్మల్ని తిట్టారు, అయినా మిమ్మల్ని అందరినీ మా తరపున మేము తప్పు క్షమిస్తున్నాం. మీ సన్మానానికి అర్హులం కాదు మేము. Thank you sir.